Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. అర్జునుడు ఆచార్యుడగు ద్రోణుని సముఖమునకు వెళ్ళి ధర్మపరుడైన అర్జునుడు తాను ముందుగా బాణప్రహారము చేయక ద్రోణుడు తనపై బాణములు వేసిన తరువాతనే యుద్ధమును ప్రారంభించాడు. వారిరువురి నడుమ సంకుల సమరము సాగింది. కొంత తడవునకు వేల సంఖ్యలో తనను కప్పివేయుచున్న బాణముల వేగమును తట్టుకొనలేక ఆచార్యుడు అట నుండి దూరముగా వెళ్ళిపోయాడు. ఇంతలో అశ్వత్థామ చాలామంది సైనికులతో కలిసి అర్జునుని చుట్టుముట్టాడు. అనతి కాలముననే అశ్వత్థామ ఒంటరి అయి పోరుటను చూచి కర్ణుడు మరలా అర్జునుని ఢీకొన్నాడు. వారిరువురు ఒకరినొకరు గర్హించుకున్నారు. అర్జునుడు కర్ణునితో ఇలా పలికాడు: కొలది నిమేషములకు మునిపే నా బాణములను సహింపలేక నీవు నీ తమ్ముని కూడా విడిచిపెట్టి పలాయనము చిత్తగించావు. ఆ సమయమున నీ తమ్ముడు నాచే హతుడగుట జరిగింది. ఇప్పుడిక నిన్ను ప్రాణములతో విడువను అని పలికి పార్థుడు కొంత తడువు పోరు సలిపి చివరకు మరలా కర్ణుని విరధునిగాను నిరాయుధునిగాను చేసి తీక్ష్ణమగు బాణమును విడువగా అది అతని కవచమును ఛేదించి యురమునందు గుచ్చుకొనుటచే అతడు నిశ్చేష్టుడై ఒరిగాడు. పిమ్మట అర్జునుడు ముందుకు సాగి దుశ్శాసనుడు మున్నగు మహారథులను పరాజితులను చేయుచు కౌరవ సేనను వేగవంతముగా నేలగూల్చసాగాడు. అంతట దుర్యోధనుడు, కర్ణుడు, దుశ్శాసనుడు, వివింశతి, అశ్వత్థామ, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడును ఒక్కుమ్మడిగా అర్జునుని చుట్టుముట్టి అతనిని భయంకరములైన బాణములతోనూ అస్త్రములతోనూ ప్రహారము చేశారు. వారందరూ కలిసి ఒక్కమారుగా అర్జునుని అంతమొందించవలెనని సంకల్పించారు. దివ్యాస్త్రములను కూడా అభిమంత్రించి వారు అతనిపై ప్రయోగించారు. అంత అర్జునుడు ఇంద్రాస్త్రముచే అభిమంత్రింపబడిన బాణములను వారిపై వదిలాడు.
వానిని ఎదిరించలేక తమ ప్రాణములను నిలుపుకొనుటకై వారు తలయొక దిక్కునకు పలాయనము చిత్తగించారు. అటుపైన పితామహుడగు భీష్మునితో అర్జునుడు తలపడ్డాడు. పార్థునితో విజృంభించి యుద్ధము చేసిన భీష్ముడు చివరకు మూర్ఛనంది రథముపై ఒరిగాడు. బెదిరిపోయిన సారథి రథమును దూరముగా గొనిపోయాడు. అటుపైన వికర్ణుడు మొదలగు వారిని వెంట నెడుకొని దుర్యోధనుడు అర్జునునితో తలపడ్డాడు. దుర్యోధనుడు తన బాణములతో అర్జునుని శిరమున గాయమును చేశాడు. అంతట పార్థుడు తీవ్ర వేగముతో విజృంభించి అతి వేగముగా సంధించిన బాణమునకు తీవ్రముగా గాయపడిన దుర్యోధన వికర్ణాదులు దూరముగా పారిపోయారు. అలా పారిపోవుచున్న దుర్యోధనుని అర్జునుడు ఇలా పరిహసించాడు. ఓ ధృతరాష్ట్రపుత్ర, యుద్ధము నుండి పారిపోయి నీవు నీ నామమును వ్యర్థము చేసుకొనుచున్నావు. ఇప్పుడిక నిన్ను రక్షించువారెవరునూ లేరు. ఆ పలుకులకు అవమానమును సహింపలేని సుయోధనుడు వెనుదిరిగి మరలా అర్జునుని వైపు వస్తున్నాడు. అది చూచిన కర్ణుడు, భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, దుశ్శాసనుడు మొదలగు మహారథులు దుర్యోధనుని రక్షించుటకై మరలా వచ్చి అర్జునునిపై పడ్డారు. వారు దివ్యాస్త్రములను అర్జునునిపై ప్రయోగింపసాగారు. అంతటా అర్జునుడు వాసుదేవుని మనమున నిలిపి కౌరవసేనపై సమ్మోహనాస్త్రమును సంధించాడు. దానిని నివారించుట వారెవరికి సాధ్యముగాకపోయింది. ఇంతలో అర్జునుడు తన వద్దనున్న శంఖమును విజయసూచకముగా పూరించాడు. అంతటా భీష్మ ద్రోణ కర్ణాదులతో కూడిన వీరులతో పాటు మిగిలిన సైనికులను ఆ అస్త్రప్రభావమునకు లోనై మూర్ఛనంది ఒరిగిపోయారు. పిదప అర్జునుడు ఉత్తరునితో ఇలా పలికాడు. వీరకుమార, నేటి యుద్ధము సమాప్తము కానున్నది. ఇంకను అపరాహ్న సమయము ఆసన్నము కాలేదు. నీవు వెడలి భీష్మ పితామహుడు తప్ప మిగిలిన కురుపుంగవుల శిరోభూషణములుగానున్న వస్త్రములను ఉత్తరకు బహూకరించుటకై కొని తీసుకురమ్ము.
పితామహుడు మాత్రము మిగిలిన వారి వలె మూర్ఛనందడు. ఉత్తరుడు రథమును దిగి పార్థుడు చెప్పినట్లుగానే గావించి మరలా రథమును అధిరోహించాడు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.